అందరికీ నమస్కారం. భువన రక్షక నిన్ను బొగడనేరని నోరు ప్రజకు గోచరమైన పాడుబొందు. సురవరార్చిత నిన్ను చూడగోరని కనుల్ జలము లోపల నెల్లి సరుపుగుండ్లు. శ్రీరమాధిప నీకు సేవ జేయని మేను కూలి కమ్ముడు వోని కొలిమి తిత్తి. వేట్కతో నీ కథల్ వినని కర్ణములైన కఠిన శిలాదుల గలుగు తొలలు. తేటగీతి. పద్మలోచన నీ మీద భక్తి లేని మానవుడు రెండు పాదాల మహిషమయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అంటే ఓ నరసింహ, లోకములను పాలించువాడా, నిన్ను పొగడని నోరు పాడు గుంట వంటిది. నిన్ను చూడాలి అని కోరిక లేని కన్నులు నీటిలో నెల్లి సరపు గుండ్ల వంటివి. నిన్ను పూజించని శరీరము పనికిరాని కొలిమితిత్తి వంటిది. నీ కథలు వినలేని చెవులు కఠినమైన రాళ్లకుండే రంధ్రాల వంటివి. నిన్ను భక్తితో సేవించని మానవుడు రెండు కాళ్ళున్న దున్నపోతు వంటివాడు అనేది ఈ పద్యం యొక్క భావం.